హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ 24/7 News channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
కర్నూలు జిల్లా పత్తికొండ మండలం పుచ్చకాయలమడ గ్రామంలో అక్టోబర్ 1వ తేదీన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పర్యటించనున్న సందర్భంగా జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా, జిల్లా ఎస్పీ బిందు మాధవ్ అధికారులతో కలిసి ముఖ్యమంత్రి పర్యటన ఏర్పాట్లను పర్యవేక్షించారు. సీఎం బందోబస్తుకై 800 మంది పోలీసు బలగాలతో భద్రతా చర్యలు చేపట్టినట్లుగా ఎస్పీ తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు 12 గంటల 30 నిమిషములకు ఓర్వకల్లు ఎయిర్పోర్టుకు చేరుకుని మధ్యాహ్నం 1 గంట 5 నిమిషములకు పత్తికొండ మండలం పుచ్చకాయలమడ గ్రామంలో పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొంటారు. 4 గంటల 10 నిమిషములకు కర్నూలు ఎయిర్పోర్ట్ నుండి గన్నవరం ఎయిర్పోర్టుకు చేరుకుంటారు. గూడూరు పట్టణంలోని ప్రభుత్వ మద్య దుకాణం సమీపంలో గల డ్రైనేజీ కాలువలో పడి మాదిగరాజు అనే యువకుడు మృతి చెందాడు. గూడూరు పోలీస్ స్టేషన్ ఎస్ఐ తిమ్మయ్య తెలిపిన సమాచారం మేరకు మాదిగ అబ్రహం కుమారుడైన మాదిగరాజు గూడూరు మండలం చనుగొండ్ల గ్రామ నివాసి. మాదిగరాజు సోమవారం మద్యం మత్తులో డ్రైనేజీ కాలువలో పడి మృతి చెందాడు. చుట్టుపక్కల కాలనీ ప్రజలు డ్రైనేజీ కాలువలో పడి ఉన్న రాజు మృతదేహాన్ని గుర్తించి వెంటనే గూడూరు పోలీసులకు సమాచారం ఇచ్చారు. మృతుణ్ణి చనుగొండ్ల నివాసిగా గుర్తించి కుటుంబ సభ్యులకు పోలీసులు సమాచారం ఇచ్చారు. మాదిగరాజు ప్రస్తుతం కోడుమూరు పట్టణంలోని గుజ్జీ దుకాణంలో కూలీగా పనిచేస్తున్నారు. గూడూరు పట్టణంలోని కురుకుంద కాలనీలో నెలకొన్న పారిశుద్ధ్యం సమస్యను కాలనీ ప్రజల ఫిర్యాదు మేరకు గూడూరు నగర పంచాయతీ కమిషనర్ నాగరాజు శానిటేషన్ సిబ్బందితో పారిశుద్ధ్యం పనులు ముమ్మరం చేయించారు. కాలనీలో నెలకొని ఉన్న సమస్యను పరిష్కరించడంతో కాలనీ ప్రజలు అధికారులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా కమిషనర్ నాగరాజు మాట్లాడుతూ పట్టణంలోని అన్ని కాలనీలలో పర్యటించి పారిశుద్ధ్యం సమస్యకు పరిష్కారం చూపుతామని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు. కర్నూలు నగర అభివృద్ధికై అన్ని శాఖలు సమన్వయంతో పనిచేయాలని మంత్రి టీజీ భరత్ తెలిపారు. ప్రభుత్వ అతిథి గృహంలో సోమవారం నగర పాలక అధికారులతో మంత్రి టీజీ భరత్ సమీక్ష నిర్వహించారు. నగరంలోని సమస్యలకు శాశ్వత పరిష్కారం అందించి నగరాన్ని అభివృద్ధి పథంలో ముందుకు వెళ్లేలా కృషి చేయాలని ఆయన అధికారులను ఆదేశించారు.